కానీ ప్లస్ ఐడి ఉన్న వాళ్ళకి ఇవ్వాలనేది కొంచెం ఎక్కువ డిమాండ్ ఉంది.
అది కూడా చూడండి, తీసుకోండి తీసుకోండి.
జర్నలిస్ట్ అక్రిడేషన్ కార్డు ఇస్తూ ఇళ్ల స్థలాలు డిమాండ్స్ అన్నీ అమరావతి స్థలాలు ప్లస్.
బటన్ అయితే వస్తుంది. అన్న ఎన్నికి రానా సెల్తీనా
రాష్ట్ర పెద్దలు పిలుపు మేరకు మేము మాకు పాత్రికేయులకు ఇంటి స్థలాలు, అర్హత గల వాళ్ళకు అక్రిడేషన్లు.
నా మదన ఎన్నుకోనా అన్న, ఎన్నుకోనా?
స్టేట్లో మన జిల్లాలో ఇచ్చిన అక్రిడేషన్లు స్టేట్లో ఎక్కడా లేవు, అవునా కాదా?
రిపోర్టర్ వ్యవసాయం చేసినట్టు సంతోషపడాలి.
ఇస్తాము. మన జిల్లాలో 2 బస్తాలకి 6 బస్తాలు 10 బస్తాలు వేసేసి భూమి అంతా నిస్సారవంతం చేస్తున్నారు.
అదే మన రిపోర్టర్ మన వాడు ఒక బస్తా.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్ట్ డేగా, డిమాండ్ డేగా దీన్ని పరిగణిస్తూ గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ప్రధానంగా అక్రిడేషన్ సంబంధించి గత ప్రభుత్వము బాగా కుదించింది. 23,000 అప్లికేషన్ ఉన్న అక్రిడేషన్లో ఒక్కసారిగా 9,000 కుదించింది. కాబట్టి గత టీడీపీ హయాంలో ఉన్న అక్రిడేషన్ మళ్ళీ పునరుద్ధరించాలా, పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలన్నిటి కూడా అమలు చేయాలని నంద్యాల apuwj committee demand చేస్తుంది. ఆ వైపుగా అధికార యంత్రాంగము దీనికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేసి ప్రతి ఒక్క పాత్రికేయుడికి కూటమి వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము కోరుతున్నాం.
అర్హత గల వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం సమాచార శాఖ మంత్రి గారు, కమిషనర్ గారు ఇమీడియట్గా కూర్చొని మీరు ఎన్ని ఇవ్వగలుగుతారో, ఏమి అన్నారో కొత్త అక్రిడేషన్లు ఇచ్చేదానికి ముందడుగు వేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఎక్స్టెన్షన్ చేయడం వలన చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా అయితే నంద్యాల కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది జర్నలిస్టులు ఎదురు చూస్తున్నారు. దయచేసి పాదయాత్రలో కూడా లోకేష్ బాబు గారు చెప్పినారు, అర్హత గల అందరికీ ఇస్తామని చెప్పి. అదొకటి. ముఖ్యంగా జర్నలిస్టుల అందరికీ మనవి ఏంటంటే, ఇప్పుడున్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ టిడ్కో ఇండ్లు మీకు ఇస్తామని అంటే తీసుకోండి. ఎందుకంటే నేను నిజం చెప్తున్నాను, 2009లో చాలామంది పాత్రికేయులు చాబోల్ రస్తాలో అప్పుడు స్థలాలు ఇస్తే అంత దూరమా, అక్కడికి పోయి ఎవరు ఉంటారు అని చెప్పి చాలామంది, కొంతమంది వెనకడుగు చేసినారు, కొంతమంది తీసుకున్నారు, అమ్ముకున్నారు, అది వేరే విషయం. ఈరోజు దాని వాల్యూ మీకు తెలియదు. అంటే ఆ రోజు తీసుకున్నటువంటి వాళ్ళు ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఇది చూసి కొంతమంది మేము తప్పు చేసామని అనుకుంటున్నారు. ఎప్పుడైనా విలువ పెరిగేది స్థలాలకు, ఇండ్లకు. టిడ్కో ఇండ్లు ఇస్తే తీసుకుందాం. టిడ్కో ఇండ్లు ఈరోజు అక్కడ ఏం ఉండకపోవచ్చు, అన్నీ ఏర్పాటు చేస్తారు. మనం తీసుకుంటామంటే లైట్లు ఏర్పాటు చేస్తారు, నీళ్ళు ఏర్పాటు చేస్తారు, అన్ని రకాల వసతులు ఉంటాయి. భవిష్యత్తులో 10 ఏళ్ళ తర్వాత చాలా వాల్యూ అవుతుంది. ఇప్పుడు వాల్యూ లేదని మీరు అనుకోవచ్చు.
ఇప్పుడు గతంలో 15 ఏళ్ల కిందట వైఎస్ నగర్ ముందు పెట్టినప్పుడు ఎంతోమంది పోయి చూసి వచ్చినారే కానీ తీసుకోలే. ఇప్పుడు అదే వైఎస్ నగర్ నందమూరి నగర్లో మా ప్లాటు అంటే మా ప్లాటు, అది దొంగ సర్టిఫికేటు, ఇది ఫేకు పట్టా అని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకుని తిరుగుతున్నారు. కాబట్టి ఆ రాకుండా టిడ్కో ఇండ్లు ఇస్తే మంత్రి గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి, హౌసింగ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి టిడ్కో తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గృహం అంటే ఇది ఉండేది అది. తర్వాత మీద మాకు వద్దు, స్థలాలు కావాలా, సెంటర్ కావాలంటే కుదరదు. కొద్దిగా ఆలోచించి ముందు వచ్చే తీసుకుంది నా అభిప్రాయం. తర్వాత మనం భవిష్యత్తులో డిమాండ్ల కోసం కలిసికట్టుగా పోరాడదాం.
5వ తేదీ అయిన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూజే జర్నలిస్ట్ డిమాండ్ డేను నిర్వహించమని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నంద్యాల జిల్లాలో జర్నలిస్టుల యొక్క డిమాండ్ల గురించి మన గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 20,000 మందికి అక్రిడేషన్ కార్డులు ఉంటే పోయిన ప్రభుత్వం కేవలం 9,000 మందికి మాత్రమే మనకు అక్రిడేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. జర్నలిస్టులకు ఒక ఐడి వచ్చేది అక్రిడేషన్ కార్డ్, ఆ దాన్ని పునరుద్ధరించి అందరికీ అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి మనం ఏపీడబ్ల్యూజే మనకు ప్రభుత్వానికి ఎలక్షన్కు ముందే అడగడం జరిగింది. అర్హులైన ఒక్కరికి ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మనకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరపోతే గతంలో 2016లో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మనకు ప్రమాద బీమాను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని కూడా కొన్ని మెరుగులు దిద్ది దాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించాలనే మరొక డిమాండు. అలాగే జర్నలిస్టుల పిల్లలు, ఎందుకంటే ఈరోజు జర్నలిస్టులకు జీతభత్యాలు లేవు, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఆ వృత్తి మీద ప్రేమతో ఒక సంఘానికి మనం మన వంతుగా సేవ చేయాలని ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉండి ఆ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్న గౌరవప్రదమైన జర్నలిస్టుల పిల్లలు చదువుకోవాలంటే ప్రైవేట్ స్కూళ్ళలో చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని గత నెలలో ఏలూరులో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నేను కూడా లేవనెత్తడం జరిగింది. 26 జిల్లాలకు గాను కేవలం ఒక 4 జిల్లాల కలెక్టర్లు ఇవ్వడం జరిగింది. 22 జిల్లాల ప్రతినిధులు ముక్తకంఠంగా దానికి సపోర్ట్ చేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా, దీని విషయంలో మనం ధర్నాలు చేపట్టడానికైనా సిద్ధపడాలా, నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధపడాలని చెప్పి ఏక తీర్మానం చేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. అలాగే ఇప్పుడు అక్రిడేషన్ కార్డు లేకపోతే ఇన్సూరెన్స్ చేయలేం మనం. ప్రభుత్వం మనకు ఎంత ఇచ్చి కూడా అక్రిడేషన్ కార్డు అనేది ఒక ఐడెంటిటీ, ఆ అక్రిడేషన్ కార్డు ఉండాలని చెప్పి అనే ఉద్దేశంతో మనం అందరికీ అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయడం జరిగింది.
ఇకపోతే ఎలాంటి ఆదాయం లేదు. ఈరోజు పిల్లలను చదివించుకోవడానికే మనం ఇబ్బంది పడుతుంటే హెల్త్ కార్డ్స్ కావాలి మనకు. హెల్త్ స్కీమ్ కూడా హెల్త్ కార్డు ఇచ్చారు, హెల్త్ స్కీమ్ ఇచ్చారు, దాన్ని ఇంకొంచెం మాడిఫై చేయాలని చెప్పి కొన్ని సవరణలతో మనం రాష్ట్ర కార్యవర్గంలో మనం తీర్మానం చేసి దాన్ని ప్రజల దృష్టి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇకపోతే కూడు గుడ్డ ఉండిపోయా, మనకు ఉండడానికి నిలువు నీడ లేదు. కాబట్టి జర్నలిస్టులకు అందరికీ ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి మనకు ఇళ్ల స్థలాలు కానీ టిడ్కో గృహాలు కానీ ప్రభుత్వం ఏర్పడక ముందు జర్నలిస్టులందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇస్తామని చెప్పి మనకు ప్రమాణం చేయడం జరిగింది. ఆ దాంట్లో కూడా ఈరోజు జరుగుతున్న జాప్యంగా మన ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో మన గత 3 సార్లు మనం ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రిని కలవడం జరిగింది, మన గారిని కలవడం జరిగింది. ఆ మినిస్టర్ గారు కూడా ఉన్న సమస్య ఏమంటే, లోకేష్ గారి పాదయాత్రలో సోషల్ మీడియా యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డులు అయితేమి జర్నలిస్టులకు ఉన్న ప్రతి ఒక్క దాన్ని వాళ్ళకు కూడా అర్హత కలిగేటట్టు చేస్తానన్న ప్రామిస్ను ఏ విధంగా దీన్ని తీసుకురావాలి, సీనియారిటీని తీసుకురావాలన్నా, ఆ జర్నలిస్టులు గతంలో ఎక్కడన్నా పనిచేసినారా, వాళ్ళ సీనియారిటీ ఏమి, దాన్ని బేస్ చేసుకుని చేయాలనే ఒక జాప్యం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఆ జాప్యం జరగకుండా త్వరగా నిర్ణయం తీసుకొని జర్నలిస్టులకు త్వరగా మనకు అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఇంకోటి ఏమంటే, ఈ వృత్తిలో ఎంతో ఒడుగుదొడుగులు పోయి మనము జీవితాన్ని అంతా దానికి దారపోసి రిటైర్మెంట్ అప్పుడు ఏమీ లేకుండా బయటకు పోతున్నాం. కానీ చాలా రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ స్కీమ్ ఉంది. చాలా ఇంపార్టెంట్ అయిన పెన్షన్ స్కీమ్ను కూడా ఖచ్చితంగా మనకి మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఈ డిమాండ్ చేయడం జరిగింది. ఇవన్నిటినీ మనం సాధించుకుంటాం. ఏపీడబ్ల్యూజే నాయకత్వం చాలా స్ట్రాంగ్ ఉంది. ఐజేయు ఆధ్వర్యంలో ఏపీడబ్ల్యూజే దీన్ని ముఖ్యమంత్రి, ప్రధాన